నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలంటూ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండం రైల్వే స్టేషన్ ఆవరణలో south central railway Mazdoor union ఆధ్వర్యంలో ఉద్యోగులు రిలే నిరాహార దీక్షకు దిగారు. ఈ సందర్భంగా ఎస్సీఆర్ఎంయు చైర్మన్ రామారావు, ఎస్సీఆర్ఎంయు నాయకులు స్వామి మాట్లాడుతూ దేశంలోనే రైల్వే శాఖ అతిపెద్ద సంస్థ అని, అరవై లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని తెలిపారు. పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేయటం వలన ఉద్యోగులు, కార్మికులు పదవీ విరమణ తర్వాత నష్టం జరిగే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం, రైల్వే శాఖ స్పందించకుంటే అవసరమైతే రైళ్లను నిలిపివేసి సమ్మెలోకి వెళ్తామని యాజమాన్యాన్ని కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది.
జేఎఫ్ఆర్ఓపిఎస్ అనే ఒక ఫామ్ ఫోరం ఏర్పడింది. వాళ్ళ అనుబంధంగా ఈరోజు ఇచ్చిన పిలుపు మేరకు అందరము కూడా కార్మికులమంతా ఈరోజు ఎయిట్ నైన్ టెన్ లెవెన్ రోజు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఈ పెన్షన్ ఓల్డ్ పెన్షన్ ఇవ్వాలని, ఓల్డ్ పెన్షన్ అనే ఒక భూతాన్ని తరిమికొట్టి ఓపీఎస్ అందరికీ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దీనిలో భాగంగా ఆల్రెడీ మేము ఇంతకుముందు జంతర్ మంతర్ దగ్గర అక్కడ ఢిల్లీలో ఆల్రెడీ మీటింగ్లో చెప్పాము, ఎవరైతే రాబో ఎన్నికల్లో ఓపీఎస్కి ఎవరైతే మాకు సపోర్ట్ చేసి ఓపీఎస్ ఇస్తారో వాళ్ళకే మా ఓటు వేస్తామని క్లియర్గా చెప్పినాము. మొన్న స్ట్రైక్ బ్యాలెట్ ద్వారా కూడా అందరి అభిప్రాయాలు తీసుకున్నాము. ఎంప్లాయీస్వి నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా స్ట్రైక్ ఒకవేళ ఓపీఎస్ చేయకుండా స్ట్రైక్ పడడానికి అందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ మూడు రోజులు కనుక వీళ్ళు కాలయాపన చేసి మాకు కనుక ఇవ్వకపోతే ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ పిలుపు ఏ మేర ఏ పిలుపునిచ్చినా కూడా మేము బండ్లు ఆపడానికి కానీ ఎటువంటి దానికని మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే మా కార్మికులు అందరూ మేము చెప్పేది ఒకటే, ఎన్పిఎస్ రాబో కాలంలో ఎన్పిఎస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పెద్ద ఎత్తున అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఈ ఎన్పిఎస్ని తరిమి కొట్టడానికి మనందరం కూడా ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ రిలే నిరాహార దీక్షని అందరం కూడా వచ్చి తన యొక్క స్వ స్వచ్ఛందంగా కార్మికులందరూ కూడా వచ్చి తన యొక్క నిరసనని ఈ యొక్క వేదిక మీద అందరూ కూడా తెలపడం జరిగింది. మా యొక్క ముఖ్య ఎజెండా ఏంటంటే, దేశంలో అందరికీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా, అలాగే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఓపీఎస్ అనేది తన యొక్క హక్కు, ఇది ఎవరి సొత్తు కాదు, ఎంప్లాయీస్ హక్కు అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ మేము కూడా ప్రపంచంలో ఇండియన్ రైల్వేలో పెద్ద సంస్థ, ఇండియన్ రైల్వేలో కేంద్ర సర్కారులో పెద్ద సంస్థ ఇండియన్ రైల్వే. ఈ రైల్వేలో కార్మికులు అరవై లక్షల మంది ఎంప్లాయీస్ అందరూ కూడా మొత్తం ఓవరాల్గా ఇండియన్ రైల్వేలో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి తన యొక్క నినాదాన్ని బయటికి ఈ యొక్క ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ నాలుగు రోజులు కూడా ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు ఈ యొక్క దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా అందరూ వచ్చి పాల్గొన్నారు. ఇలాగే రేపు కూడా ఇలాంటి ఇదే సేమ్ కార్యాచరణ కూడా ఉంటుంది.
పదకొండో తారీఖున rail south central railway Secunderabad డివిజన్లో మన యొక్క రైలు నిర్ణయం ఎదురు జిఎం ఆధ్వర్యంలో ముందుగా తన యొక్క జిఎం ఆఫీస్ ముందుగా ఇలాంటి నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఆ రోజు కూడా ఇప్పటికి కూడా కేంద్రం దిగి వస్తుందని ఆశిస్తున్నాం మేము కూడా. ఇప్పటికి కూడా రాకపోతే రేపు కూడా మా కార్యాచరణ కూడా చెప్పారు మాకు ముందుగానే. దానికి అనుగుణంగా మేము కూడా స్ట్రైక్ వెళ్ళటానికి కూడా ఎటువంటి సందేశం లేదు. స్ట్రైక్కి ముందుకు పోతాం, చెక్కా జామ్ చేస్తాం, రైళ్ళను కూడా నిర్బంధిస్తాం. అవసరమైతే మా హక్కులు అయితే సాధించడానికి మీ అందరం కూడా కార్మికులందరూ కూడా ఒక తాటిమీదకి రావాలని అందరినీ కోరుకుంటున్నా. మా ఆర్గనైజేషన్ కాకుండా మా తోటి సహచర ఆర్గనైజేషన్స్ అసోసియేషన్ అందరూ కూడా అందరూ కూడా హృదయపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా వచ్చి మాలో భాగస్వాములై మన యొక్క కార్యాచరణని నిర్విఘ్నంగా దాన్ని అమలుపరచుకోవాలని మనందరూ కర్తవ్యంగా భావిస్తూ మనం ముందుకెళ్ళాలని కోరుచున్నాను.
సిటీ న్యూస్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.